శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం కొండూరులో వైసీపీ అంతర్గత కలహాలు బహిర్గతమయ్యాయి గ్రామ కమిటీల ఏర్పాటుపై ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది మాజీ సమన్వయకర్త వేణుగోపాల్ రెడ్డి వర్గం ఇన్ఛార్జి దీపికా బృందాన్ని అడ్డుకుని కమిటీని ఏర్పాట ఆపేశారు یہ وہ مارو اچھا ہے आणि वचनावटीची वीरा तीन तारोडाचा कीतरी आणि गौरव बाबा 10 लाख वोट आहेत प्रत्येक उपकरकी कॉल बोललेते पण येड पडला ग्रामो तयार पडला काल दिसले あっ మూడు నెలలు నేను ఉండలేదు హిందూపూర్ లో ఎందుకంటే గలాటైతే ఉండే ఆ నుంచి ప్రతి ఒక్క రోజు నేను మీరు ఎందుకు రాలేదు నేను ప్రశ్నిస్తా మా పార్టీలో మా పార్టీలో ఉండి ఓట్లు చీల్స్తా ఉంటే టీడీపీ నాయకులకి ఈ రోజు ఎంత కష్టపడి ఈ రోజు పార్టీని క్లీన్ చేసుకున్నాం మా హిందూపూర్ లో మన అందరికీ అందరికీ నమస్కారం ఈరోజు మా పార్టీ అధిష్టాన వర్గం తలపెట్టిన గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించినారు అయితే అందులో భాగంగా నా పేరు బి శ్రీనివాసరెడ్డి లేపాక్షి మండల జెడ్పిటిసి ఇందుకు నియోజకవర్గం నా సొంతూరు కూడా కొండూరు గ్రామమే కొండూరు గ్రామంలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని మా ఇన్చార్జ్ దీపకమ్మ గారు ఆధ్వర్యంలో చేయాలనేసి నిన్న సాయంత్రం గ్రూప్లో పెట్టినారు ఆ విషయం చదువుకుంటే తెలిసిందే తప్పితే మా మండల్లో ఉన్న నా సహచరులైనటువంటి సోదరులైనటువంటి వైఎస్ఎంపీపీ కావచ్చు ఎంపీపీ గారు కావచ్చు ఎంపీటీసీలకు కావచ్చు సర్పంచ్లకు కావచ్చు ఏ ఒక్కరికి కూడా ఈ విషయం అనేది తెలియదు మేము ఎందుకు ఈరోజు నిరసన తెలియజేసినామంటే మొదటిగా మనందరికీ తెలియాలంటే మండల వ్యాప్తంగా వైఎస్ పార్టీ కార్యకర్తలకు కానీ వైఎస్ పార్టీ ప్రజాప్రతినిధులకు తెలియాలంటే మండల మండల మీటింగ్ ఏర్పాటు చేయండి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి అందరికీ తెలియజేసి గ్రామ కమిటీ అంటే ఏమి దాంట్లో ఉండే పదవుల గురించి తెలుసుకునే కారణం అదే ఏమని మా గ్రామ కమిటీల విషయంలో మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు ఫోన్ కాల్ కూడా లేదు ఇన్చార్జ్ గారి ఆఫీస్ నుంచి కానీ ఇన్ఛార్జి దగ్గర నుంచి కూడా ఎవరికి కూడా మా ప్రజాప్రతినిధులకి మా మా గ్రామానికి సంబంధించిన కార్యకర్తలకు కానీ నాయకులకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ లేదు మీ ఊర్లో రేపు ఉత్సాహం గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలనే విషయం తెలియదు మాకు అందుకు తెలియకుండా వచ్చేదానికి నిరసన కోసము ఈరోజు మా ఇన్ఛార్జ్ గారు అయినటువంటి దీపికమ్మ గారు వచ్చింటే కూడా ఈరోజు మా నిరసన తెలియజేసి ఇది కరెక్ట్ అందరిని సంతృప్తిపరిచి వచ్చే పంచాయతీ ఎలక్షన్లకు కావచ్చు ఇంకొక ఎలక్షన్లు కావచ్చు పార్టీ పటిష్టంగా ఉండాలంటే అందరినీ కనుపుకుంటేనే మనం ముందుకు పోతామనే ఉద్దేశంతో ఇది కరెక్ట్ కాదనేసి తెలియజేసి మా నిరసన తెలియజేసి వద్దని చెప్పేసి మా ఇంటికి మేము వచ్చేసినాం